నమస్కారం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చేటటువంటి ద్వాదశిని యతిమహాలయం అనే పేరుతో పిలుస్తారు. యతి మహాలయానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, మనకి ఎంతోమంది యతీశ్వరులు, మునులు గొప్ప గొప్ప పురాణ గ్రంథాలను, ఉపనిషత్తులను అనుగ్రహించారు. పురాణ గ్రంథాలను, ఉపనిషత్తులను, వేద వేదాంగాలను మనకు అనుగ్రహించినటువంటి గొప్ప గొప్ప ఋషులు, పుణ్యపురుషులు, యతీశ్వరులు వీళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళకి తర్పణం ఇచ్చే రోజు యతిమహాలయం. యతీశ్వరులకి, ఋషులకి తర్పణం ఎలా ఇవ్వాలంటే కాయతీర్థం అనే పేరుతో తర్పణం ఇవ్వాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. కాయతీర్థం అంటే ఏంటంటే కేవలం చిటికెన వేలు దగ్గర నుంచి నీళ్లు విడిచిపెడుతూ యతీశ్వరులకి, ఋషులకు తర్పణం ఇవ్వాలి. ఆ నీళ్లలో కూడా అక్షింతలు కలిపి నీళ్లు విడిచిపెట్టాలి. దీన్ని కాయతీర్థం అనే పేరుతో పిలుస్తారు. చిటికెన వేలు మొదట్లో కాయతీర్థం ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఋషులకు కానీ యతీశ్వరులకు కానీ తర్పణం వదిలేటప్పుడు కేవలం చిటికెన వేలు దగ్గర నుంచి అక్షింతలు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో తర్పణం ఇవ్వాలి. దీన్ని హస్తోదకం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి యతిమహాలయం సందర్భంగా పౌరాణిక గ్రంథాలు అందించినటువంటి, వేద వేదాంగాలు అందించినటువంటి ఋషులను, యతీశ్వరులను స్మరించుకుంటూ వాళ్ళకి కాయతీర్థం అనే పేరుతో హస్తోదకాన్ని ఇవ్వటమే యతి మహాలయంలో ఉన్నటువంటి అంతరార్థం. అలాగే యతిమహాలయం సందర్భంగా అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. దానాలకు విశేషమైన ప్రాధాన్యత విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పారు. యశోదమ్మ వెన్న దానం ఇవ్వటం వల్లే కృష్ణ పరమాత్మ పుత్రుడయ్యాడు. ద్రౌపది పూర్వజన్మలో వస్త్రదానం చేయటం వల్లే కృష్ణుడు వస్త్రాలు అనుగ్రహించాడు. దానాలకు అంత ప్రాధాన్యత ఉంది. రావి చెట్టు కింద దానాలు ఇస్తే అమోఘమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక్కొక్క వస్తువు దానం ఇస్తే ఒక్కొక్క ప్రయోజనం చేకూరుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. విద్యారంగంలో మంచి పురోభివృద్ధి రావాలంటే విద్యార్థులు జామ పండ్లు దానం ఇస్తూ ఉండాలి. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభించాలంటే గురువులకి, వేద పండితులకి, పీఠాధిపతులకి పాదుకలు లేదా పాదరక్షలు దానం ఇవ్వాలి. మహిళలందరూ కూడా తాంబూల దానం ఇస్తే దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. దేవాలయంలో దీపారాధనల నిమిత్తమై పత్తితో చేసిన ఒత్తులు దానమిస్తే కుటుంబ కలహాల తీవ్రత తగ్గుతుంది. పంచదార ఎవరికైనా దానమిస్తే కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత కోసం పంచదార దానం విశేషంగా సహకరిస్తుంది. ఆకుకూరలు ఎవరికైనా దానం ఇస్తే కార్యసిద్ధి తొందరగా లభిస్తుంది, వృత్తిపరంగా రాణిస్తారు. దుంపకూరలు ఎవరికైనా దానం ఇస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు వ్యాపారంలో మంచి పురోభివృద్ధి సాధించాలంటే దేవాలయానికి నూనె దానంగా ఇవ్వాలి. నూనె దానం ఇస్తే దేవాలయానికి వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోతాయి, మంచి పురోభివృద్ధి కలుగుతుంది. నరదిష్టి, శత్రుబాధలు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే బూడిద గుమ్మడికాయ ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా ఒక్కొక్క దానం ఒక్కొక్క రకమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే దానాలకు అంతటి ప్రాధాన్యత చెప్పారు.
అదేవిధంగా గురువారం సందర్భంగా దేవగురువైనటువంటి బృహస్పతిని స్మరించుకుంటూ రావి చెట్టు కింద దానాలు ఇస్తే ఆ దానాలు కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. గురువారం సందర్భంగా దేవగురువైన బృహస్పతి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక గురుగాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన గురుగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఇది గురుగాయత్రి మంత్రం. యతిమహాలయం సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే గురువారం సందర్భంగా దీపారాధన చేశాక ఏ గురుగాయత్రి మంత్రాన్ని పఠిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దాం మరి. సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. దేవగురువైన బృహస్పతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.